ఎరుపు ముండలు వాడికి మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళందరి గురించి నేను తీయొచ్చు కానీ తీయలేకపోతున్నా, ఎందుకంటే నాకు ఉండాలి కదా మేనర్స్. ఈరోజు నేను డైరెక్ట్గా టీంలో నుంచే బయటకు వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. ఇక్కడ నేను వెళ్ళిపోతుంటే అక్కడ రీల్స్ అమ్మాయిలతో పులిహార కలుపుతున్నాడు.
అలా ఎందుకు వెళ్ళిపోతుంది?
నేనేం దిక్కులేక నీ కింద ఉంటలే అందరితో మాటలు అనిపించుకోనికి. నీతో కాక మళ్ళా నువ్వు నా ఇజ్జత్ పబ్లిక్లో ఎట్లా తీస్తున్నావు?
నువ్వు తమాషాలు దెంగ మాకు రాత్రి ఇప్పుడు ఏమన్నా ఉంటే మీ అమ్మ ఫోన్ చేసి నువ్వు పొద్దుగాల దెంగే.
అవును మా అమ్మ ఫోన్ చేస్తాలే.
నువ్వు
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
అవు వాడి దగ్గరికి పోతున్నా. బొంట నీకంటే వాడే బెటరు పుగ్గడివి, అందరిలో ఇజ్జత్ తీయండి నీలాగా. బొంట నీకంటే వాడే బెటరు పుగ్గడివి, అందరిలో ఇజ్జత్ తీయండి నీలాగా.
యాజ్ అ విష్
ఏంది యాజ్ you wish?
చిలమా.
ఎవరన్నా ఎవరన్నాడు? ఎవరినన్నా నన్ను రాఖీ పండుగ
ఇప్పుడు ఏమైంది? కడతావా రాఖీ? కట్టు కట్టు రాఖీ.
ఆడపిల్లలు అగ్గి పుల్లలు కాల్చేస్తారు.
కనిపిస్తున్న గుద్దలో మండిపోతుంది.
తెలుసు.
అరే ఏ రోజు అయితే ఏంది మజాక్ అవుతుందా ఇంట్లో నుంచి?
Shopping okay I say don't go బయట బయట బాగోదు చెప్పు చెల్లమా.
పండగ నువ్వు ఆగు, ఉండు, మేము మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నా?
అరే ఆయన మజాగా సీరియస్ కానీ పా
మన ఇల్లు ఇది, మనం ఉంటాం.
తమాషాలు.
Hey guys, welcome back to my channel Pandutho Racha. So నేను చాలా రోజుల తర్వాత వీడియో కొడుతున్నానని చెప్పి నాకు నాకే నవ్వు వస్తుందన్నమాట. ఎందుకంటే నెలకోసారి వస్తా పండుతో రచ్చ అంట. సో ఈరోజు అలా కాదనమాట. ఈరోజు నేను డైరెక్ట్గా టీంలో నుంచే బయటకు వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. ఎందుకంటే అజయ్కి నా వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూపిస్తాను మీకు, చూడండి.
ఒకసారి
వాళ్ళు ఒకసారి చూపిస్తున్నా. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది టైము. సో నాకు ఇన్స్టాగ్రామ్లో మెన్షన్స్ వస్తున్నాయి, పండు అక్క మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మీ ex boyfriend so and so so and so అని. అక్కడ నేను ఏమంతగా చేయను కూడా చేయలేదు. జస్ట్ కాల్ వస్తే తనకు చెప్పా, వాడే ఒకటికి రెండు అర్థం చేసుకొని రెండుకు మూడు చేసి ఇజ్జత్ తీసేసిండు పబ్లిక్లో. నేను చేయాలంటే నేను కూడా చేయొచ్చు. ఎంతోమంది ఎరుపు ముండలు వాడికి మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళందరి గురించి నేను తీయొచ్చు కానీ తీయలేకపోతున్నా, ఎందుకంటే నాకు ఉండాలి కదా మేనర్స్.
కానీ ఒక వన్ ఫైన్ డే వాళ్ళు గుద్ద బాలా కొడతాను నేను ఎట్లయినా సరే. సో మా పిల్లి ఇప్పుడే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అన్నం తింటుంది. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నానంటే చూడు రీల్స్ చూస్తుంది ఐప్యాడ్లో.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా ఇంటికి వెళ్ళిపోతున్నా ఇప్పుడు.
ఎందుకు ఈ టైంలో?
ఎంజీబీఎస్ దాకా డ్రాప్ చేయడానికి రండి,
ఆ?
తినాలా వద్దా?
తినేసిరా, లేకపోతే అక్కడ పెట్టి పాడదింగు.
ఏం మాట్లాడుతున్నావు పిచ్చా?
మంచిగా ఉంది చూపు, పోయి తిని వండుకోపో.
సుమిత్ర నువ్వు డిఫరెంట్గా కనబడుతున్నావే,
అరే అవో నాకు ముందే బాగాలేదు, గమ్ము నుండి నా ఉపయోగం.
ఎందుకు డల్గున్నావు? నీకు బ్రేకప్పా?
అవి అయితేనే ఉంటాయి కానీ చెప్పు.
ఏమోనే, త్వరలో మనం కూడా విడిపోతున్నాం, అందరూ విడిపోతున్నారు కదా.
ఏ తినాలా వద్దా?
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
మొడ్డల మాటలు మాట్లాడుతున్నా అమ్మ పుక్కు కాకపోతే.
ఇప్పుడు కనుక కంచం కింద ఇసేవను ఇసిరావనుకో, పైనుండి కింద దాకా నువ్వే మాఫ్ పెట్టాలి, ఎందుకంటే నేను వెళ్ళిపోతా. అంతే కదా తమ్ముడు, తమ్ముడు కూడా వచ్చేస్తా అన్నాడు.
ఏం రో నిండిన ఆదరా నీకు కూడా?
నువ్వెందుకురా
మళ్ళీ సంత వేసుకున్నారు, ఎంత గలీజ్ చేసినారు. మళ్ళీ రోడ్డు పైకి వచ్చి వెళ్ళిపోతాం, మా ఇష్టం.
నోట్లో పెట్టుకురా మరి మొడ్డ, చెప్పనీకి
నువ్వు పెట్టుకున్నావా?
మరి మీరు అడగాలి అడిగి వచ్చి ఏమైంది ఏం
రాలే.
నువ్వు మంచి మమ్మల్ని అడగాలి కదా, నువ్వు ఎట్లా అర్థం చేసుకున్నావు?
లేదని చెప్పి.
నువ్వు ఓకే అజయ్, నేను సబ్స్క్రైబర్ అంటున్నా సరే గొయ్యి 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 అన్నాడు.
ఆడ నేనేమైనా అరిచినా రా చోలు తెంగినామి.
ఈడిగా మీరంతా హైలైట్.
మరి వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పచ్చు కదా నీ.
మరి మధుగాడు మధుగాడికి నేను ఎంత సపోర్ట్ చేస్తే వాడు కూడా అట్లానే మాట్లాడుతున్నాడు వీడియోలో.
అయితే నువ్వు ఎర్రిప్పుకు దానివా?
ఆ పట్టించుకోకు ఇలాంటివన్నీ.
ఏ
మీరు లేకపోతే నేనుండేం పీకాలనేం పోతాయి రేపైతే ఇంటికి. రేపెందుకు, నేను ఇప్పుడే పోతుంది ఇంకా నాకు మా
మీ ఇల్లే మా పక్కనే డింగని వెళ్తే వస్తాం, మాదేముంది ఊరు చివర.
మళ్ళీ ఎందుకు వస్తాయి ఇక నువ్వు ఈ పోవుడు వచ్చుడు కొట్లాటలు చూడలేకపోతున్నాం మేము, అర్థమైందా?
ఈ గొడవలు ఇంక తగ్గవా? పెరుగుతూనే ఉంటాయా?
మేము మొట్టలా చేస్తారు ఒక్కరికొకరు.
అందుకే నేను నైట్ డ్రెస్ మీద ఇల్లు వెళ్ళిపోతా.
మీ అమ్మకు ఫోన్ చేస్తున్నావు, రెండు నిమిషాలు ఆగు నువ్వు. ఇట్లనే వాడు లంచ్ చేశాడు.
నీ అమ్మ అంతే.
అప్పుడు మీ అమ్మకి మీ అమ్మ ఉంటే కొడుతుంది.
ఏందే మళ్ళీ రోజు పంచాయతీ మీది.
సరే నేను పైకి పోయి రావే, మీ అన్నతో నువ్వే మాట్లాడు.
ఏ అన్నీ అన్నీకి నీకేమైనా గొడవ అయిందా?
దవడ వాళ్ళ అంటే ఆనే మీదకి సర్రని పడతావు కిందికి.
ఏ అన్నయ్యకి అన్నయ్యకి నీకు ఏమైనా గొడవైందా అని అడుగుతున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఏమైనా గొడవ అయిందా?
ఏ వాడు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
చూడండి ఈ టైంలో వెళ్ళిపోతాను అంటుంది.
ముందుదే కవర్, ముందుదే కవర్ కావాలి, ఇప్పుడేం కవర్ అవుతుంది?
పిచ్చిదే కవర్.
బ్యాగ్ కూడా ప్యాక్ చేసుకున్నా నేను. రీల్స్ చూస్తున్నావా?
వెళ్ళిపోతానంటుంది ఏంటన్యా?
ఇక్కడ నేను వెళ్ళిపోతుంటే అక్కడ రీల్స్ అమ్మాయిలతో పులిహార కలుపుతున్నాడు.
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
నీ ఫోన్ చూపించు,
వెళ్ళిపోతాను అంటుంది.
చూపించు నీ ఫోన్.
ఏమైంది?
అయినా నాకెందుకు నువ్వు వెళ్ళిపోతే మొడ్డగాడివి, నువ్వు కాకపోతే కొంతమంది.
ఇప్పుడు వెళ్ళిపోతాను అంటుంది.
ఏదో పెట్టిన.
ఇంక ఈ గొడవలు అవుతూనే ఉంటాయా మీకు?
నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా టీంలో నుండి, టీంలో నుండి.
ఎక్కడి నుంచి?
ఈ లవడాల పంచాయతీ నాకేం అవసరం లేదు. నేనేం దిక్కులేక నీ కింద ఉంటలే అందరితో మాటలు అనిపించుకోనికి. నీతో కాక మళ్ళా నువ్వు నా ఇజ్జత్ పబ్లిక్లో ఎట్లా తీస్తున్నావు?
నేనేమన్నా
మొన్న సబ్స్క్రైబర్ అని చెప్తే వాడు ముందేమన్నా సబ్స్క్రైబర్ అంటూ అన్నానా లేదు నువ్వు?
అప్పుడు కోపం వచ్చింది అన్న.
కోపం వస్తే అంటే అందరు నన్ను ఎట్లా అంటారు మరి?
ఇప్పుడు ఏమైంది?
మరి సరే అన్నావు, ఆ తర్వాత నువ్వు నిజం తెలుసుకున్న తర్వాత ఆ వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావు?
ఏ వీడియో?
నువ్వు వీడియో తీయలే?
అది ఫేస్ బ్లర్ చేయన్నా, ఫేస్ బ్లర్ చేయలేడు.
అవు ప్లేస్ ఎందుకు బ్లర్ చేస్తావు? నేను తప్పు చేసినానా బ్లర్ చేయనీకి? నువ్వు ముందు లెగు.
అందుకే ఏ ఇప్పుడు నాకు సైకిల్ దింపి పన్నెండు అవుతుంది. ఇప్పుడు ఏంది ఇంకా?
పన్నెండు కాదాడ, పావు తక్కువ ఒకటి అవుతుంది.
నువ్వే అన్నావు కానీ కింద పడుకుంటాడు, కింద పడుకోవాలి, ఈడ పడుకుంటే పడుకో. ఇప్పుడు దీనికాడే నాకు కొట్లాడొచ్చింది.
ఏ నాకు సోది దింపాక
ఈడ పడుకో, నేను కిందకి వెళ్తా.
నువ్వు ఉంటే ఎంత, నాకు పోతే ఎంత, నాకు అది కాదు మ్యాటరు.
ఏంది చెప్పు. అందరు పడుకురా?
అందరు ఏం పడుకోలే, సుమిత్ర అన్నం తింటుంది.
పడుకున్నా.
అందరు పడుకున్నప్పుడు తమాషాలు చేస్తారు.
అవ్వడి పడుకోలేదు ఆడ తమాషాలు చేయడానికి.
ఇప్పుడు ఇప్పుడు ఏమైంది?
నేను వెళ్ళిపోతాను నన్ను తిప్పేసి. నాకు ఇప్పుడు ఎందుకో సైక్ సైక్ అయిపోతుంది. నాకు ఇన్స్టాగ్రామ్లో మెన్షన్లు కామెంట్లు అవన్నీ వస్తున్నాయి. ఓయ్
మరి అట్లా అనుడు తప్పు కదా మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్.
అవు ఇప్పుడు కూడా అంటా మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని.
వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కాదు, ఎవరు ఫ్రెండ్ అంటుంది కదా, సబ్స్క్రైబ్ అంటుంది కదా.
ఏమన్నా
ఏంటి
యాజ్ అ విష్
ఏంది యాజ్ you wish?
చెల్లమ్మ,
ఎవరన్నా ఎవరన్నాడు? ఎవరినన్నావు? ఎవరినన్నావు? నిన్నన్నాడా?
ఏమో నాకు వినిపించలేదు.
యాజ్ అ విష్ చెల్లమ్మ అన్న ఇట్లా
ఎందుకన్నావు అట్లా చెల్లెమ్మని? అంటే ఏ లంచ్ ఉందని అన్నావు?
చెల్లమ్మ అని
ఎందుకు ఇప్పుడు వీడియోలు చూస్తున్నారు నువ్వు చాటింగ్ చేసిన వాళ్ళు?
ఎవరు? నాకు ఇప్పుడు నిన్ను చాటింగ్ చేయగానే అందరు అమ్మాయిలు నాకు పడిపోవాలంటే నేను అంతగాని కాదు, అర్థమవుతుందా?
నువ్వు పెద్ద అందగాడివి కాదులే, కానీ నీకు అది ఉంటే సరిపోద్ది అమ్మాయిలకి.
ఏముంది
నువ్వేం నాకు పిపి బీపీ తెప్పియకు.
నువ్వు నా బీబీ ఇప్పుడు కొట్టు ఇదే దెబ్బ నేను కొట్టుంటే,
ఇప్పుడు ఎవ్వ ఆ చెంప మీద పడాల్సిందే. నువ్వేం చెయ్యేసావనుకో,
ఇదే దెబ్బ నేను కొట్టుంటే. ఏ కాదు, మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పేసి క్లారిటీ మళ్ళీ ఎందుకు లేని పంచాలి.
నేను అమ్మకి చెప్పాల్సిన అవసరం లేదు. తీలా అనుకున్నావు చిన్నదానికి ఫోన్లు చేసి భయపెట్టడానికి.
రేపటి దినం నీకు ఏమైనా అయితే మీ అమ్మ మా వెనకాల పడతా, అర్థమవుతుందా? నేను ఏదో నీ మీద ప్రేమతో చెప్తలేదు.
ఏం కాదు,
కుసుక నీకు ఏమైనా అయితే మీ అమ్మ అమ్మో మీ మమ్మీ అమ్మో మీ మమ్మీ అసలుకే అమ్మో
నువ్వు మొడ్డ, నువ్వు చూపించే ప్రేమ నాకు అవసరం కూడా లేదు. ఇది ఎందుకు వచ్చింది ఇంట్లో?
నాకేం తెలుసు.
నా బ్యాగ్ చదువుకున్నా ఆల్రెడీ, నేను పోతున్నా.
ఏ పడక నువ్వు కూడా నా చిన్నదానికి
బ్యాగ్ పడుతుందా? సరే నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది. ఇప్పుడు ఎంజీబీఎస్లో దింపలే, నువ్వు వెళ్ళు.
నీకు మరీ బుర్రలేదు.
దింపమని అనలే నేను, మాట చక్కగా మాట్లాడు. బాగుగాడివి.
నువ్వు ఊరికే నా మీద రాకు, అర్థమవుతుందా?
ఏంటి
ఏంది నా మీదకి రాకు.
నువ్వు ఎవరికి రాలే, నువ్వే నా మీదకి వచ్చావు.
క్లారిటీ ఉంటే వెళ్ళిపో మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి.
అవు వాడి దగ్గరికే పోతున్నా. బొడ్డ నీకంటే వాడే బెటరు, పూగాడివి, అందరిలో ఇజ్జత్ తీయడు నీలాగా.
ఏమి ఇట్లా ఇట్లా అంటున్నావు ఏంట్రా?
అదే ఇది తినమంటున్నా, సూత్రం సూత్రం అని సుసుర్రే అట్లుంటుంది పండుతో పండుతో రచ్చ.
పండుతో నాతోనే అట్లుంటుంది.
ఏవో ఎక్స్పెక్ట్ చేయకు ఇప్పుడు ఎవడు బ్యాగ్ అని ఆపుతా గీపుతా అని.
ఏందనుకుంటున్నాను? ఏమి ఏమంటుండు?
ఎక్స్పర్ట్ చేయకు, ఆపేస్తా అని చెప్పేసి.
పూగాడివి నువ్వు ఆపితే ఇప్పుడు ఆపుతా అనుకుంటున్నావా ఏమి? సుల్లిగాడివి.
ఈ డ్రెస్ నేను ఇప్పించిన, నువ్వు ఎట్లా తీసుకోపోతావు?
ఆతు నువ్వు ఎప్పుడు ఇప్పించావు?
మా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చుకుంటాను నేను.
చంప పగిలిద్ది, అది ప్రమోషన్ది.
ప్రమోషనా? నేను ఇప్పించిన తమాషాలు మా గర్ల్ మా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చుకుంటాను నేను.
ఏంటి నువ్వు ఎప్పుడు ఇప్పించావు? నువ్వేమి ఇప్పిలేదు, అయినా అది వేసుకొని కూడా.
ఆ టెడ్డి బేర్ కూడా నేను ఇప్పించిన, నా గిఫ్ట్.
అవును ఇది నువ్వే ఇప్పించావు. అయినా ఏంది ఇప్పుడు నేను ఇప్పించిన తీసినా అనుకో.
ఏం చేస్తావే? ఏ నువ్వు ఒక నెట్టుడే కూడా కతుక్కున్నావు నువ్వు. తమాషాలు దెంగ మాకు రాత్రి ఇప్పుడు ఏమైనా ఉంటే మీ అమ్మకి ఫోన్ చేసి నువ్వు పొద్దుగాల దెంగే.
మా అమ్మ ఫోన్ చేస్తాలే,
నువ్వు
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వాలంటే మళ్ళీ ముట్టుకుంటావు.
తీసుకొని పో. దాని సంక నాకు పోలే, ఇది నాది.
ఆ టెడ్డి బేర్ కూడా సంగ అని నాకు
నేను అక్కు పో, నీకు అది కావాలి కదా.
ఏ
పండక్క నువ్వు ఊరుకో, ఇంక గొడవలు ఇంకా అలా అవుతున్నాయంటే పెద్దవి. ఈ మనిషికి ఈ మనిషి మరీ బుర్రలేదు.
నువ్వు నువ్వే పుల్లలు పెడతావు అన్నీ, నువ్వే పుల్లలు పెడతావు అన్నీ.
ఆడపిల్ల పిచ్చి నా చుట్లా వస్తున్నాడు.
సరే కానీ ఏమైనా ఉంది క్లారిటీ చెప్పు, మళ్ళీ మాట్లాడేసి కథం.
ఏంది మాట్లాడాలి?
మా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దింపుకుంటా ఇక వీడియోలు తీసుకుంటా.
పడకి ఇట్టు.
దింపుకో.
ఎట్లా తెలుసా ఘోరంగా ఉంటే మన మొత్తం వీడియో మొత్తం ఎట్లా అంటే ఇట్లా బోల్డ్ అజ్జు అంటారు చూసినావా, బ్యాక్ హ్యాష్ ట్యాగ్ అజ్జు బ్యాక్ అంటే అట్లుంటుంది మొత్తం.
బోల్డే నేను చూస్తా.
కిస్సు పెడితే మొత్తం నవ్వుతున్నాయింది.
నవ్వు వచ్చింది నవ్వినా
ఏ నువ్వు నా దగ్గర తమాషా చేయకు నవ్వు.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు రా, మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గర పో, నువ్వు అది తప్ప ఏం చేయలేవు.
నేను చేయను బ్రోలే. సరే బ్రోలే, ఓకే బ్రో.
ఓకే చెల్లమా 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 నీకే అంటారా చెల్లమా.
బ్రోలే బ్రో, నువ్వే నిన్నే బ్రో అన్నా. బ్రోరా నన్ను రాఖీ పండగ
ఇప్పుడేంది ఇప్పుడు ఏమైంది? కడతావా రాఖీ? కట్టు కట్టు రాఖీ.
కడతా.
ఆడపిల్లలు అగ్గి పుల్లలు కాల్చేస్తారు.
పోతా అంటున్నావు బాగా వేసుకుని దెంగే.
ఏ ఏడని మీరిద్దరు?
నువ్వు చెప్పేది నువ్వు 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 ఇదే సందు నువ్వు ఇదే సందు దొరికిందని చెప్పి నాకు ముట్టుకోకు, అర్థమవుతుందా?
చైతి నువ్వు నాతో మాట్లాడకు.
ఏంది
నువ్వే నీకు పైకి పైకి వస్తున్నా.
నువ్వేంది పుట్టప్పుడు ఏడుస్తావు?
మరి మా పండగ ఎందుకు కొడుతున్నావు?
రాత్రి కూడా వెళ్ళకు, నాకు నచ్చదు.
నేను ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్తా.
ర్యాపిడో ఏ బయట తిందాం అనుకో
పండగ నువ్వు ఉండు. ఇట్టా అక్కడ లగేజ్.
పోతుందంట. ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గర క్లియర్ చెప్పింది నాకు.
ఊరుకో నువ్వు.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్
ఏంటి బాబు
ఏం చెప్ప అగో నేను ఇందాక ఇంటికి వెళ్తా అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎప్పుడు కనబడిస్తున్నా గుద్దలో మండిపోతుంది.
తెలుసు.
అరే ఏ రోజు అయితే ఏంది మజాక్ అవుతుందా ఇంట్లో నుంచి?
పిల్లలకి మరీ చెప్పలేం కదా. పండగ నువ్వు ఆగు.
ఏయ్ ఆగురి, చిన్నపిల్లలా
ఎట్టక్కడ నువ్వు బ్యాగు?
నేను ఆప.
కొట్లాడుతురేమే మీరు? బయట ఒకళ్ళు తింటారని తెలియదా?
ఊపరు ఎవరింటారే?
అగో అన్నయ్య కొడుతున్నాడు.
నువ్వు ఎందుకు రెచ్చగొడుతున్నావు నాకు అర్థం కాదు. ఎక్స్ లౌడాలు అస్సం కానీ పోయి ఆపు.
పండగ నువ్వు ఆగు ఆగు.
ఏ అన్ని బట్టలు తీసుకోపోతలే.
పండగ ఏడు పండగ నైట్ ఒంటి గంట అవుతుంది.
ఏ రోడ్డు మీద తమాషాలు చేయకు, దెబ్బలు తింటావు, మస్తు కొడతా.
నువ్వేంటి నాకు చెప్పేది? నీకు నాకు సంబంధం లేదు.
ఆగు, ఒంటి గంట అవుతుంది
ఏయ్
ఎంత?
చూడగో టైము ఒంటి గంట అవుతుంది. అవసరమా?
మొత్తం రెచ్చగొట్టి కోమలే. పని పాట లేదా నీకు?
వారంటీ ఏంటి? ఎవరు రెచ్చగొట్టారు? నువ్వేదో అన్నావు,
పని లేదా? రాత్రి పూట తమాషాలు చేస్తున్నారు.
ఆగురి బాయ్.
నువ్వేదో అన్నావు, అందుకే వెళ్ళిపోతుంది.
ఏ వీటిని కూడా పట్టుకో, వీటిని ఎవడు చూసుకోడు.
మరి నీ దగ్గర వదిలిపోతా అనుకున్నావా?
దేనికన్నా రెచ్చగొడుతున్నావు?
నువ్వు మొడ్డ పని వస్తా వాళ్ళకి.
ఏంది ఏంది
ఏంటి ఏంటి ఏంటి?
మొక్కలు ఏదో తోడు వచ్చాడు.
<laughs>
చెల్లమ్మా చెప్పుకో.
అన్నయ్య పడుకోపోయి
చెల్లమ్మా చెల్లమ్మా చెల్లమ్మా.
చెప్పు అన్నయ్య.
ఏ చలమైతుందా నీకైనా?
ఏ కోమలి చెల్లియా? రోడ్డు మీద తమాషాలు, రోడ్డు మీద తమాషాలు. ఇక్కడ నాకు ఇజ్జత్ ఉంది, నలుగురు ముందు ఇజ్జత్ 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 ఉంది, అర్థమైందా?
నువ్వు ఉమ్మకు గ్యాప్లా.
ఏ ఇజ్జత్ ఉంది, ఇజ్జత్ తీయకు ఇక్కడ.
నీకేం నాత ఎవరి దగ్గర ఉంది ఇజ్జత్?
ఇజ్జత్ తీయకుంటే మళ్ళీ మీ అమ్మ ఒక డక్క ఒక డక్క కాడ పోతున్నావు.
ఏ నేను డక్కా దిగితే మొత్తం దింగేస్తుందని ఆలోచిస్తున్నాను నేను.
పైపో నువ్వు, పైపో నువ్వు, ఆపద్దు.
ఏ చెప్పు
పైపో పైపో సరే పైపో.
నువ్వు వెళ్ళు, నువ్వే ఏదో అన్నావు.
నేను నీకు పట్టుకోవాలి.
పండగ నువ్వు ఆగు, ఉండు, మేము మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నా?
అరే ఆయన మజాగా సీరియస్ కానీ పా సీరియస్ తమాషాలు.
మన ఇల్లు ఇది, మనం ఉంటాం.
నువ్వు మేడం ఏం చెయ్య ఏంట్రా?
మజా మజా మజాక్ ఆడకు.
ఏంటి ఏంటి
నేను ఏమంటున్నా, ఇంత రాత్రి కూడా మజాక్ ఆడకు.
ఇట్లనే కొట్లాడుర్రి.
I'm not beating you, I'm just stopping you, okay? I said don't go బయట, బయట బాగోదు చెప్పు చెల్లమ్మా. ఓకే,
నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు?
నేను నాకేం సోకేలేదు నేను పట్టుకోవాలని, అర్థమైందా?
మరి గుత్త మూసుకొని పో పైకి.
పైపో అన్న, పైపో పైపో పైపో.
రోడ్డు మీద తమాషాలు సీరియస్ చెప్తున్నా.
సరే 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 పైపో.
నేను నీకు చెప్పాను కాబట్టి చెప్పినా.
నువ్వు రెచ్చగొడుతున్నావు, ఆమె రెచ్చిపోతుంది.
ఏ ఎర్రిదానా, ఏ
పైపో అన్న.
సోఫా మీద కూర్చున్నాడు.
ఏ ఏ కూసోపాడా.
ర్యాపిడో బుక్ చేసుకుంటా. మంచి.
ఏ రాను.